ఒకటవ ప్రశ్న, అబీహాయిలు ఎవరి కుమార్తె? ఆప్షన్ ఏ యెషయి, ఆప్షన్ బి ఏలియాబు, ఆప్షన్ సి యెరోబాము, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఎలియాబు. రెండవ ప్రశ్న, షీషకు ఏ దేశమునకు రాజు? ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి బబులోను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఐగుప్తు. మూడవ ప్రశ్న, రెహబాము తల్లి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మయకా, ఆప్షన్ బి నయమా, ఆప్షన్ సి మీకాలు, ఆప్షన్ డి ఎస్తేరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నయమా. నాలుగవ ప్రశ్న, అబీయాను జనులు ఎక్కడ పాతిపెట్టిరి? ఆప్షన్ ఏ దావీదు పట్టణము, ఆప్షన్ బి యూదా పట్టణము, ఆప్షన్ సి యెరికో పట్టణము, ఆప్షన్ డి బబులోను పట్టణము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దావీదు పట్టణము. ఐదవ ప్రశ్న, అబీయా చనిపోయిన తర్వాత అతనికి మారుగా ఎవరు రాజైరి? ఆప్షన్ ఏ రెహబాము, ఆప్షన్ బి యెరోబాము, ఆప్షన్ సి ఆసా, ఆప్షన్ డి జెరహు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఆసా. ఆరవ ప్రశ్న, ఆసా ఏలుబడిలో దేశము ఎన్ని సంవత్సరములు నెమ్మది పొందెను? ఆప్షన్ ఏ 20 సంవత్సరములు, ఆప్షన్ బి 10 సంవత్సరములు, ఆప్షన్ సి 15 సంవత్సరములు, ఆప్షన్ డి 30 సంవత్సరములు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి 10 సంవత్సరములు. ఏడవ ప్రశ్న, అజర్యా తండ్రి పేరు ఏమిటి? Option A Oded, option B Jeshai, option C Asa, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఓదేదు. ఎనిమిదవ ప్రశ్న, యూదాలో సహస్రాధిపతులైన వారికి ప్రధానుడు ఎవరు? Option A Saul, option B Adnah, option C Asa, option D Jeshai. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అద్నా. తొమ్మిదవ ప్రశ్న, బెన్యామీనులో పరాక్రమశాలి ఎవరు? Option A Eliada, option B Elkanah, option C Hilkiah, option D యోనాతాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎల్యాదా. 10వ ప్రశ్న, మీకాయా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెహోషాపాతు, ఆప్షన్ బి ఇవ్లు, ఆప్షన్ సి నాతాను, ఆప్షన్ డి దావీదు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఇవ్లు.